మీది గుడిపె వేరే ఊరు చివర అయినా కూడా అయితే ఆ ఊరు ఎందుకు నాకు ఒరి కోస్తూ అవు ఎందుకు ఈ వరి బతికే ఉంది ఎందుకు వస్తున్నావు ఎందుకు అంటే సార్ మళ్ళీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక నీళ్ళు వస్తలేవు ఓట్లేసిన మళ్ళా కాలో బంద్ అయింది రెడ్డి ప్రభుత్వం అయితే నీళ్ళు వస్తాయని చెప్పేసి ఎప్పటి వస్తాయని నాటుకున్నాం బంద్ అయిపోయింది నా ఎనభై ఐదు వేలు పెట్టుబడి అయింది ఎనభై ఐదు వేలు పెట్టుబడి ఇంకా రోజు నీళ్ళు సరిపోతలేవు కరెంట్ అసలు ఉంటలేదు ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు ఒక రోజుకు ఆరు గంటల కరెంట్ కూడా ఉండలేదు ఆరు గంటల కరెంట్ ఉంటుంది ఇట్లా ఎండిపోయింది రోజు ఇంత బర్రె కోసుకుపోయి వేసుకుంటున్నాం బర్రెస్ వేసుకుంటున్నాం ఇంత ఖర్చు పెట్టి ఎందుకు నీళ్ళు అసలే రావట్లేవా అస్సలు రావట్లేదు అవుతుంది బోర్లు గుక్కిపోయినాయి నీళ్ళు లేక కాలువ లేక బోర్లు గుక్కిపోయి కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లండి కేసీఆర్ ఉన్నప్పుడు మా అసలు మా అంత అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు మంచిగా ఫుల్ కరెంట్ నీళ్లు వచ్చేది దర్జాగా నాటుకునేది నాటుకుంటే మంచిగా మన పది రూపాయల కూలి గాని ఇరవై రోజులు నాటుకునేది అప్పుడు మంచిగా బతికేది ఇప్పుడు బతుకడం ఏంది ఇగో ఈ వరుస ఇట్లా అయిపోయినది ఈ పెట్టుబడి సేటు కేడికెళ్ళి తెచ్చి కట్టాలి పట్ల కిరైనకే ముప్పై నలభై వేలు అయితున్నాయి పిండి సంతలకు వచ్చే మందులకు వచ్చే దానికి వచ్చే కరిగటానికి ఎంత తీయాలి కాకర కీర ఎంత ఇయ్యాలి కలుపుగుళ్ళకేంది మళ్ళీ ఇంటికి మందులేంది అసలు లాస్ అయిపోయింది అనుకుంటున్నాం అప్పుడు కూడా మీ జిల్లాలో ఎప్పుడు కేసీఆర్ రా ముందుకు పోయేదనేది కదా అప్పుడు ఎప్పుడు నాగ జనార్దన్ రెడ్డి ఉన్నంత కాలం ఉన్నది ఏది ఉంటుందా ఇప్పుడు అదే ఉంటుంది నాగనార్దన్ పరిపాలించినప్పుడు అట్లా ఉండదు అట్లనే ఉంది ఇరవై ఏళ్ళ కింద ఎట్లా ఉన్నదో ఇప్పుడు అట్లనే ఉంటుంది మళ్ళీ ఇప్పుడు అట్లా బస్ ఫ్రీ వస్తుందా బస్సు ఫ్రీ అంటారు కానీ ఒక రోజుకు నూట యాభై రూపాయల కోట్ల ఆదాయం గవర్నమెంట్ ఆదాయం పడుతుంది అదని మనం ఎట్లా కరెంటు బిల్లులు నల్ల బిల్లులు స్టార్ బిల్లులు ఫ్రీ అంటారు నెల నెలకు బిల్లు కడుతున్నా అవునా బిల్లు కడుతున్నాడు నేను ఈ రోజు ఈ నెల కట్టినట్టు నేను రిపోర్ట్ చూపిస్తాను గాయ అంతేనా మరి అదే విధంగా ఫ్రీ బస్ ఉందమ్మ మీకు ఫ్రీ బస్ ఫ్రీ బస్ అన్నారు కానీ రోజు ఎవరు గవర్నమెంట్ జీతాలు చేసే వాళ్ళకి ఫ్రీ బస్ అవసరం సార్ మనలాగా ఫుల్ చేసుకుంటారు రోజు ఎరు ఆరు వేలు మిగులు అటగా సిట్వేలు తీసుకుపోయి రాత్రి అంటాడు ఆరు వేలు మిగిలితా మహిళలు బస్సుల తిరగడం అంటారు ఒక్క రూపాయి ఇంతవరకు ఆరు వేల రాలే మాకు ఇంతవరకు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి అన్నాడు పదమూడు తొమ్మిది వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్లు వేసుకుంటున్నాడు తీసుకుంటున్నాడు ఐదు వందలకి లేదు ఇక్కడ మీకు తిరిగి కదా రాలేదు ఇంతవరకు ఒక రూపాయ పడలేదు ఆయన గవర్నమెంట్ పదవి రెండు సిలాండర్లు వేసుకున్నాం పది రూపాయలు పడలేదు ఇంతవరకు పడలేదు అబద్ధాలు ఎట్లా ఇన్ని అవధానం గుడి జనం సార్ గుడిజనం అండి మాట్లాడి నమ్మేసిరు అట్లాంటి మనం నాలుగు ఖచ్చితంగా మాట్లాడితే నీ వదల పాటి వాటిని ఇట్లా నా ముందర అసలు మాట్లాడుకున్నాడు సెలవు అని పిచ్చిపాటి అంతపుడు తెలిసిన వాళ్ళు చదువుకున్న వాళ్ళు అందరికి ఆరేసి వచ్చింది ఈ పల్లెటూరు వాళ్ళు కలిసి పోయి ఈ ప్రభుత్వం తెచ్చి ఇట్లైనా పెట్టుకుంటున్నారు అంతే తులం బంగారం వాళ్ళ తులభంగారు లేదు యాది లేదు కేసీఆర్ ప్రభుత్వం పిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు వచ్చేది వచ్చేదిలో బంగారు ఇస్తాను లక్ష రూపాయలు ఇస్తానని ఏది లేదు ఇంతవరకు ఇవ్వడానికి చచ్చిపోతే ఐదు లక్షలు వచ్చేది ముందు వాని పిల్లలకు వాని అప్పులు ఉంటే ఆ పెళ్లి పిల్ల వాళ్ళ బిడ్డ కూతురు పెళ్లి కుంటే అని పెళ్లి అయిపోతుండే ఇప్పుడు యాది లేదు ఇంకా ఇవ్వడానికి చచ్చిపోతే ఆయనకి లక్ష రూపాయలు పెట్టి దినాల ఖర్చు చేయాలి బతుకున్నప్పుడు నేను లేదు నేను పదిహేను వేలు ఇస్తా ఒక పండుగ ఒక కార్ కన్నాడు ఇంతవరకు ఏనే లేదు నేను ఎప్పుడు కేసీఆర్ ఇస్తా అన్నప్పుడు అప్పుడు ఆమెండు లక్షల కూడబడదని ఆమెండు మొన్న నేసిండు నేను తొమ్మిది తారీఖు నాలుగు వైపు రెండు లక్షలు తెచ్చుకోండి నేను రుణమాఫీ చేస్తా అన్నాడు తొమ్మిది తారీఖు వయసు వస్తారా మూడు ఏం చేస్తాం అంతే ఇప్పుడు దేవుల మీద ఉంటుంది సార్ వాళ్ళు ఏదన్నా చేస్తారు ఎక్కారు మన గుళ్ళ ముషాలు యాదవులు అలాంటి ఏం చేస్తారు వాళ్ళు నీతిగా ఉంటారు కాబట్టి మన గుళ్ళముషోడో మన హామీలు ఎగుదు మన ఒట్ల మీదు అనేది ఉంటది రెడ్ తీసుకుని నడుస్తారు సార్ అవన్నీ రెడ్ తీసుకుని నడుస్తారు వాళ్ళు ఎలుకలేస్తారు బోర్లేస్తారు అందుకని కాపల వేసి కాలు పెట్టారు మొదల కాలపెట్టారు అది ఇప్పుడు రేవంత్ రెడ్డి మీ జిల్లా నన్ను కడుపులో పెట్టుకొని చూసుకుని నేను మంచి చెప్తా నన్ను దిగ్దు అని చూస్తోరు అంటుడు ఆయన నేను అన్న తాపి తాపు మేస్తే తాపిడినే తాపు అన్నాడు తాగిపోడు ఏం చేస్తాడు నాలుగు ఇండ్లు పట్టుకుంటే ఏ మెట్రో ఏ ఇంటి ఇంటికాడ నాలుగు మెట్రల్ సంతి మిగిలిచుకోవాలి ఇంత ఉష్క మిగిలిచుకోవాలి కంకర మిగిలి చూసుకో అదలు తీసుకొని నేను కట్టుకోవాలని ఆలోచన ఉంటది ఇది కూడా ఆ ఆడ మొత్తం ఆడ ప్రాజెక్ట్ పెట్టిండు ఆ ప్రాజెక్ట్ కన్నా ఇంత మిగిలితే నేను ఇంత బిల్డింగ్ కట్టుకోవాలని చూస్తాడు గంట ఊరికే ఆయనది ఆ ఇట్లో చే ఎండిపోయింది ఓ మంచితో యాభై వేలు నాటి వచ్చినా ఆ యాభై వేలు ఓట్లు అంతా గడదనుకున్నా ఇది రాలేదు నేను యాభై వేలు ఎక్కడికి సార్సేపు ఈ వడ్ల కట్ట ఐదు వందలు ఎక్కువ ఐదు వందలు లేదు కొనుక్కున్నదా కోసిన పంట మంచి కొనుక్కున్నదా కొనుక్కో రోడ్ల ఉండే రోడ్ల ఉండే చూస్తే బాధ అనిపిస్తుంది బాధ కాదు రెండు రోజులు వేసిన వేసినా రాదని మళ్ళీ అనుకున్నాం సార్ మోటార్లు కాలిపోతున్నాయి కాలిపోతున్నాయి మా ఊర్లో లైన్ కను ఏం చేస్తున్నాడు అనుకున్నా ఇవాళ నడుపుతున్నాడు అక్కడ కూర్చోనేమో ఏసీ రూమ్ లో కూర్చోనేమో ఏదైనా కరెంట్ మిస్టేక్ అయింది అనుకో సస్పెండ్ లేదు కాదు మోటార్ కాలిపోతే తెల్లాలి కూర్చొని ఎప్పుడో మోటార్ కాలిపోతావు ఆ స్టార్టర్ కాలిపోతా అని కూర్చొని కూర్చొని చెప్పేసి ఆడ నిలబడి మోటర్ వేసుకోలేదు కరెంటు ఇంతకు ఇంతకుముందు ఆయన అంటే ఎవరు మనదేనంటారు నేను కరెంట్ ఎప్పుడు వస్తే అప్పుడు మా వార్య ఇంట్లో ఇచ్చి పెట్టి నేను సైకిల్ తీసుకొని పోయి స్టార్టర్ కాడ కూర్చుని మోటర్ వేసుకునేది అంటున్నాడు అదే పరిస్థితి ఇప్పుడు వచ్చింది నెలల కరెంటు కాదు ఎప్పుడో ఒకసారి ఏది గాల్తుందరం వస్తానో లెఫ్ట్ ఏదన్నా సబ్ స్టేషన్ లో అవుతాను అప్పుడు మారకుంటుండే అప్పుడు పోతుండే కరెంట్ ఇప్పుడు అట్లా కాదు ఒక రోజుకు నాలుగు గంటల కరెంట్ కనెక్టివిస్తలేదు పోతుంది వస్తుంది పోతొస్తుంది వస్తుంది సమ్మాలు వాడిపోతే ఎవరు పట్టించుకోరు కరెంట్ కడిపోతే ఎవరు పట్టించుకోరు సార్ అది వేస్ట్ మాటలు ఆయన వేస్ట్ మాటలు ఒక మనిషికి పద్దెనిమిది నేల నిన్న మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను రెండు వేల ఐదు వందలు యావీ లేవు అన్ని ఆయన మాటలు పది లక్షలు పన్నెండు లక్షలు ఇస్తాను యాదీ అన్ని బోకర్ మాటలు లేవు అని చెప్పేది అంతే ఇది ఇన్ని మాటలు